Hello guys, welcome back to my channel. One more long video. ఈరోజు మనం టేస్టీగా bendakaya pulusu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సింపుల్గా తెలుసుకుందాం. ఇంకా చపాతీతో కాకుండా రైస్కి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 2 ఆనియన్స్, ఇంకా 2 టమాటా ముక్కలు, ఇంకా కొంచెం అల్లం ముక్క, ఇంకా 4 ఎల్లుల్లిపాయ రెమ్మలు, ఇంకా 2 పచ్చిమిరపకాయలు వేసుకొని మెత్తగా పేస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. తరువాత కొంచెం చింతపండు తీసుకోండి. నేనైతే ఒక పావు కిలో బెండకాయలు తీసుకున్నాను. సో మీరు ఇంకా ఎంత తీసుకుంటే దానికి తగినట్టు క్వాంటిటీలో చింతపండు తీసుకోండి. నేను కొంచెం ఒక గుప్పెడు తీసుకున్నాను. సో అది వాటర్లో వేసి నానబెట్టేసుకోండి. దాని తర్వాత ఒక పెనం తీసుకొని కొంచెం లోతుగా ఉన్న పెనం తీసుకోండి. అందులో ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు అందులో వేసేసేయండి. బెండకాయలు అనేవి నేను చూపించేటట్టుగా కట్ చేసుకోండి. కొంచెం చిన్నవి అయితే pulusu కదా అంతగా బాగోదు. సో ఇది ఇలా అయితేనే బాగుంటుంది pulusu పెట్టుకునేటప్పుడు. సో అందుకని అందులో కొంచెం పసుపు, కొంచెం లైట్గా సాల్ట్ వేసుకొని జిగురు మొత్తం పోయినంత వరకు కొంచెం సేపు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత అదే పెనంలో కొంచెం ఆయిల్, మీకు నచ్చితే కరివేపాకు, పోపులు, ఇంకా అల్లం వెల్లుల్లి అన్నీ వేసుకోవచ్చు. పేస్ట్ చేసిన దాంట్లో వేసుకున్నాం కాబట్టి వేయకపోయినా నో ప్రాబ్లం. సో అలా ఆయిల్ అనేది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఆ పేస్ట్ అనేది అందులో వేసేసుకోండి. అలా వేసుకొని కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది అందులో నుంచి. అలా అయిపోతే మనకి పచ్చి వాసన అంతా పోయి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. సో ఇంకా అందులో కొంచెం కారం వేసి ఇంకొంచెం సేపు కలుపుకొని ఇంకా అందులో మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంది కదా, అది కూడా అందులో వేసేసుకోండి. అందులో వేసుకొని వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. ముందుగా వాటర్ వేయొద్దు. అది ఆ చింతపండు వేసిన తర్వాత ఇంకొక 10 మినిట్స్ వరకు కుక్ అవనియండి. అలా కుక్ అయితే చింతపండులో ఉన్న పచ్చి స్మెల్ కూడా పోతుంది. దానికి కారంకి ఉప్పుకి కరెక్ట్గా పట్టుకొని ఆ టమాటో గుజ్జులో కూడా చాలా కలిసిపోతుంది. అలా అయితే బాగుంటుంది. సో అలా కొంచెం సేపు ఉడికిన తరువాత మనం ముందుగా వేపు పెట్టుకున్న బెండకాయ ముక్కలు, తగినంత వాటర్, నేను హాఫ్ గ్లాస్ వేసుకున్నాను. అలా వేసుకొని ఒక 10 మినిట్స్ ఉడికించుకోండి. సాల్ట్, కారం అడ్జస్ట్ చేసుకోండి. మీకు ఎంత నచ్చితే అంత వేసుకోండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే టేస్టీ bendakaya pulusu రెడీ అండి. ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకే అండి, బాయ్ గాయ్.